భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను వాడపల్లి వెళ్తున్నాను అన్నమాట. ధవళేశ్వరం బ్యారేజ్ మీద నుంచి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఎర్ర గోదావరి. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి మనసులో ఏదైనా కోరిక కోరుకొని 7 వారాలు వెళ్ళి 7 ప్రదక్షిణలు చేస్తే చాలా అనుకున్నదైతే నెరవేరుతుంది అన్న ఒక మాట చెప్పారండి. నిజమా అనేసి నేను కూడా వెళ్తున్నాను అన్నమాట. ఇదే నా మొదటి వారము. ఇప్పుడైతే నేను ఆత్రేయపురం అయితే వచ్చానండి. ఈ ఆత్రేయపురంలో తెలుసు కదండి మీకు ఏం స్పెషల్, పూతరేకులండి. ఇక్కడ పూతరేకులే తయారవుతాయి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. స్వీట్ కూడా ఎవరికి నచ్చుతుంది పూతరేకు అంటే. నేనైతే చాలా ఇష్టంగా తినే స్వీట్ అండి. అది ఇక్కడి నుంచే వస్తుందంట తయారయ్యి. చాలా అంటే అండి నిజంగా మీ చెప్పితే చాలా బాగున్నాయండి. ఎన్ని షాపులు అంటే అన్ని షాపులు, నేను అనుకోలేదు కూడా ఇలా ఉంటుందని ఊరు. నిజంగా చూడడానికి ఆ ఒక్కొక్క దగ్గర అయితే చిన్న చిన్న తాటేకిల్లులు, కొంచెం బిల్డింగులు చూడడానికి చాలా బాగున్నాయండి. నిజంగా ఈ పూతరేకులు తయారు చేసే ప్లేస్ అయితే ఇంకా బాగుందండి. ఎక్కడ చూసినా స్వీట్ స్టాల్స్ ఏనండి, పూతరేకులు తయారు చేసే స్వీట్ స్టాల్స్. ఇదిగోండి ఇవన్నీ అవేనన్నమాట. నిజంగా చాలా బాగున్నాయండి చూడడానికి కూడాను. అండ్ వచ్చేటప్పుడు అయితే ఇప్పుడు నేను పూతరేకులు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి పల్లెటూరు అయితే నిజంగా చెప్పడానికి కూడా మాటలు రావట్లేదండి, అంత బాగుంది నిజంగా. నిజంగా ఆ రోడ్లు ఉన్నాయండి, అసలు నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. ఆ పల్లెటూరు, ఆ రోడ్లు. అది రావులపాలెం నుంచి వెళ్తే ట్రాఫిక్ తప్ప ఏముండదని సిటీ నుంచి నేను తీసుకెళ్ళమన్నాను, అందుకే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ నేనైతే వాడపల్లి రీచ్ అయిపోయాను అనమాట. వాడపల్లి వచ్చానో లేదో అసలు నిజంగా క్రౌడ్ ఇంత అంత లేదండి, చాలా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. ట్రాఫిక్లోని వెళ్ళడానికే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిజంగా పట్టిందండి, టైం అయితే పట్టింది. ఇక్కడికి వెళ్ళి ఆ గుడి అయితే మొత్తం తీసి అయితే వ్లాగ్ చూపిస్తానండి ఖచ్చితంగా. రోడ్లు కూడా వాడపల్లిలో చాలా బాగున్నాయండి. ఇల్లులు, రోడ్లు, ఆ వాతావరణం చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ గుడి దగ్గరికి అయితే ఆల్మోస్ట్ నేను రీచ్ అయిపోయాను. గుడి దగ్గరకు వచ్చాక కూడాను నిజంగా చాలా టైం పట్టిందండి నాకైతే ఆ ట్రాఫిక్లోని వెళ్ళడానికి. బైక్ కాబట్టి ఏదోలాగా వెళ్ళిపోయాం. ఇదిగోండి ఎన్ని కార్లు, ఎన్ని ఆటోలు, ఎన్ని బైక్లు, నిజంగా అసలు మాటలు రావట్లేదండి చెప్పడానికైతే. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళిపోతామండి. వెళ్ళి ఆ గుడి కూడా ఎలా ఉందన్నది మీకు లాక్ తీసి పెడతాను అన్నమాట.
ఇలాగ నడిచి వచ్చేవాళ్ళు, కార్ల మీద వచ్చేవాళ్ళు, బైకుల మీద వచ్చేవాళ్ళు చాలా క్రౌడ్ అండి. ఇక్కడైతే టికెట్ తీసుకోవాలంట. టికెట్ అయితే నేను తీసేసుకొని లోపలికైతే వచ్చామండి పార్కింగ్ చేసుకోవడానికి. పార్కింగ్ చేయడానికి అసలు ఖాళీ ఎక్కడా లేదండి. లోపల ఏదో ఒక కొంచెం ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి పార్కింగ్ కూడా చేసేసుకున్నాం, బైక్ పార్కింగ్. ఆ తర్వాత గుడికైతే లోపలికి వెళ్ళిపోతామండి. చూడండి ఎంతసేపు పట్టిందో ఆ బైక్ పార్కింగ్ దొరకడానికి. ఏదోలాగా పార్కింగ్ అయితే అయ్యిందనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేటప్పటికి ఇవన్నీ స్టాల్స్ అండి, ఒకటి కాదండి అన్ని వెరైటీలు అయితే అమ్ముతున్నారు. నిజంగా చాలా బాగుందండి. ఇవన్నీ చూడడానికి కాదు కానివ్వండి, జనాలు క్రౌడ్ ఉందండి. ఇంత అంత క్రౌడ్ కాదండి, చాలా క్రౌడ్. అసలు వేల మంది కాదండి, వేల కాదు లక్షల మంది అని చెప్పుకోవచ్చు. అంతమంది వచ్చి వెళ్తున్నారు అనమాట ఈ టెంపుల్కి. నేనైతే ఆశ్చర్యపోయాను. ఇదైతే బస్ స్టాప్ అంటే అండి, వాడపల్లి దేవస్థానానికి కూడా బస్ స్టాప్ స్పెషల్గా వేశారంట. ఇది కూడా అన్ని ఊర్లకు వెళ్ళే బస్సులు ఇక్కడ ఆగుతాయి అంటే అండి. ఇదిగోండి ఆటోలు, కార్లు, అయ్యే బాబోయ్ నిజంగా చూడడానికే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. ఇవన్నీ స్టాల్సేనండి. అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ అన్నీ అమ్ముతున్నారండి. ఒక రకం కాదు, వెజిటేబుల్స్ అన్నీ కూడా అమ్ముతున్నారండి. సరే అనేసి లోపలికి వెళ్తున్నాం మేము. వెళ్ళే దారిలో ఒక కొబ్బరికాయల మార్కెట్ అయితే చూసాము. అక్కడైతే కొబ్బరికాయలు కూడా తీసేసుకున్నానండి. ఇదిగోండి బాబాయ్ గారి దగ్గర నేనైతే కొబ్బరికాయ తీసుకుందామని సాగాను అనమాట. బాబాయ్ గారు కూడా పెద్ద రేట్ ఏం చెప్పట్లేదండి, అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి ఇక్కడ రేట్లు కూడాను. అంటే కోనసీమ కదండి, అన్ని పొలాల్లోని పంటలు ఇవి కదండి, కొబ్బరికాయల పంట అన్నీ ఇక్కడే కాబట్టి అంత పెద్ద రీజనబుల్గానే ఉన్నాయండి. అంత పెద్ద రేట్లు కూడా ఏం లేవు. బాబాయ్ గారు అయితే చెప్పారు, అలాగా ప్రదక్షిణలు ఉత్తినే చేయకూడదమ్మా, 7 కాయిన్స్ పుచ్చుకొని 7 పువ్వులు ఇచ్చుకొని 7 సార్లు అయితే ప్రదక్షిణ చెయ్యాలన్నారు. మేమైతే సరే బాబాయ్ అనేసి ఇంకా ఆయన దగ్గరే కాయిన్స్ కూడా అమ్ముతున్నారండి. 10 రూపీస్ ఇస్తే 7 కాయిన్స్ ఇస్తారంట, అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇగోండి అరటిపళ్ళు కొబ్బరికాయలు అయితే మేము తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. గుడి ఎలా ఉందో ఇప్పుడు చూద్దామండి. ఇగోండి గుడికి వెళ్ళే దారిలోనైతే అసలు ఖాళీయే లేదండి. నిజంగా ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా ఎక్కువ జనాలు అయితే ఉన్నారండి. అసలు ఫోన్ పుచ్చుకొని వీడియో బ్లాగ్ తీయడానికి కూడా అవకాశం లేకుండా ఉందండి, అంత క్రౌడ్ ఉందన్నమాట. లోపల ఎంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇదిగోండి ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. దారిలోనైతే అన్ని రకాలు స్వీట్ అన్ని రకాల ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ అమ్ముతున్నారండి. ఇదిగోండి, ఇదైతే ప్రదక్షిణాలు చేసే లైన్ అంట. నేను అనుకున్నాను లోపల గుడిలోని గుడి చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు అనుకున్నాను, కానీ అలా కాదంటండి. గుడి బయట గిరి ప్రదక్షిణ అంటండి. ఇలాగ జనాలు అయితే నిజంగా ఇసుకేస్తే ఇసుక రాలినంత జనాలు ఉన్నారు. వీళ్ళందరూ ప్రదక్షిణ చేసే వాళ్ళని అంటండి. ఇలాగే జనాలు 7 ప్రదక్షిణలు అయితే చేయాలంట. మేము కూడా స్టార్ట్ చేసి 7 ప్రదక్షిణలు అయితే చేసుకున్నాం. చేసుకున్నప్పటికీ దేవుడి దర్శనం చేసేటప్పటికి దగ్గర దగ్గర 3 అవర్స్ పట్టిందండి. వీడియో తీద్దామనేసి ఏదో అనుకున్నాను, కానీ అసలు తీసే అవకాశం అయితే అస్సలు లేదండి, అంత క్రౌడ్. బ్యాక్ సైడ్ వచ్చాం కదండి. మా వారైతే ఇగోండి ప్రసాదం తెస్తానని వెళ్ళారు, ఇదిగో తీసుకొచ్చారనమాట. నిజంగా ప్రసాదం అయితే యాజ్ it is పెద్ద తిరుపతిలో ఎలా ఉంటుందో లడ్డు అంత టేస్ట్ ఉందండి. చాలా బాగుందన్నమాట, నచ్చింది నాకు కూడా, చాలా ఇష్టంగా తిన్నాను. ఇప్పుడైతే నాకు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఎండ చూడండి ఎంత దారుణంగా ఉందో అసలు, చాలా స్వెట్ కూడా ఎంత కారిపోతుందంటే. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా ప్రదక్షిణ చేస్తున్నారండి వీళ్ళందరూ. ఇప్పుడైతే మేము వెళ్ళే దారిలోనే ఏంటంటే ఇవన్నీ చూసామండి. స్వీట్స్ అండ్ పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా ఒకటి కాదండి ఆల్మోస్ట్ అన్ని రకాలు అమ్ముతున్నారు అనమాట.
Thank you అండి. ఈరోజు నేను చూపించే వ్లాగ్ ఇదే. మీకు కానీ నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోలు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Bye bye.